CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గురువారం ఉదయం నగరపాలక పరిధిలోని 4వ వార్డు పరిధిలోని లాయర్స్ కాలనీలో 20 లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్డు కాలువను, ఎస్పీ బంగ్లా రోడ్డులో వర్షపు నీటి ప్రవాహం కోసం 25 లక్షల రూపాయలతో నిర్మించిన మేజర్ కాలువను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేయర్ ఎస్ అముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, పరిశీలకులు సునీల్ కుమార్, ఇతర ప్రజాప్రతినిధులు, నగరపాలక అధికారులు, ప్రముఖులు పాల్గొన్నారు.
అన్న, అట్లే చూడన్నా. అక్క, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. అన్న, అట్లే ఉండన్నా అన్న. ఓకేనా?
டேய் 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 துரா, நீ பண்ற வேலை இங்க இருக்குது பாருடா.
మీరు సాటిస్ఫై ఉంటే ఓకే. లేదు, మిగిలిన రోడ్డు కూడా వేసేసి అన్ని డ్రైన్స్ కట్టేయమంటారు. లోపల నుండి కనెక్టింగ్ అయ్యేది కొంచెం చిన్నదైనా పర్వాలేదు.
మస్తానన్నా, మస్తానన్నా.
ఇమీడియట్గా ఇప్పుడు అది ట్రాన్స్పోర్ట్ బయట వేసి వర్క్ చేసేది. మున్సిపాలిటీకి డబ్బు నామినేషన్ వర్క్ పైన ఫస్ట్ ఈ పని చేయండి. ఈ లోపల నేను ఏ వాటర్ కనెక్ట్ చేస్తే ఈజీ అవుతుందో చూస్తాను. ఈ పైప్ యాడ్ నుండి కనెక్షన్ ఉంది. ఆడ నాలుగో డివిజన్కి సంబంధించిన లాయర్స్ కాలనీలో ఇవాళ ఈ రోడ్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అనేక సమస్యలు, కాలువలు, ఇంకా కొన్ని రోడ్లన్నీ సూచించారు ఈ కాలనీలో నివాసించే అందరూ లాయర్స్ అసోసియేషన్ ప్రజలు. ఖచ్చితంగా మా కేశవన్న సహకారంతో ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం మా టీం అంతా కూడా మున్సిపల్ టీం ఇవాళ ఇక్కడే ఉండి ఎస్టిమేట్లన్నీ తయారు చేసి కొత్త సిస్టమ్ చిత్తూరు మున్సిపల్ చరిత్రలోనే ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది.
ఎప్పుడైతే మున్సిపల్లో వర్కులు చేసి కొద్ది ఆలస్యం బిల్లులు అవుతున్నాయని కొంచెం కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నామని తెలియజేశారు. అందుకని మా కేశవ అన్నకు ఒక సలహా ఇచ్చాను. అన్నా, మనం అభివృద్ధి జరగాలి, అభివృద్ధి చేసుకోవాలి అంటే మీరు మొదటగా నేను ఒక చిన్న సూచిస్తాను, మీరు చేయాలి అని అడిగాను. తప్పకుండా చేస్తామని చెప్పారు. ఈ కాలువలు, ఇక్కడ ఇంకొన్ని పెండింగ్ ఉన్న రోడ్స్, స్ట్రీట్ లైట్స్ అన్నిటినీ కూడా రాబోయే 2 నెలల లోపల పూర్తి చేసి మళ్ళీ ఇక్కడే లాయర్స్ కాలనీలో వారు ఒక పార్కుని వారి తల్లిదండ్రులు పేరు పెట్టి చేయాలి అని వారి కోరిక ఉంది. దాన్ని కూడా పూర్తి చేసుకొని ఇంకా 2 మంత్స్లో ఇక్కడ లాయర్స్ కాలనీ అసోసియేషన్ ప్రజలందరికీ రోడ్లు, కాలువలు, లైట్ల వ్యవస్థని చేసే బాధ్యత మా పైన, అలాగే ప్రజలు కూడా, అంటే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా బాధ్యత తీసుకున్నారు కాబట్టి ముందుగా వారికి కృతజ్ఞతలు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వారి వారి ప్రాంతాల్లో ముందుకు వచ్చి ఒక అడుగు సహకరిస్తే మున్సిపల్లో అన్నీ కూడా మంచి పనులు జరుగుతాయి, ప్రజలకి భిన్న అందుబాటులోకి వస్తాయి.
నీకే సార్.